అందరికీ నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు. మా ఊరు శ్రీకాకుళం జిల్లా టెక్కలి నరసన్నపేట దగ్గర ఒక చిన్న పల్లెటూరు అండి. అయితే మా ఊర్లో నాను కానీ మా ఊరులు కానీ ఉప్పులు కూడా ఓలు కూడా అద్దం ముఖం ఎరగనేదండి. అదేనండి, అద్దం అంటే మిర్రర్ అండి. మనం రోజు చూసుకుంటాం కదా, అదేనండి. ఆ అద్దాన్ని మేము ఎప్పుడు కూడా ఎరగలేదండి. అయితే ఒకనాడు నేను మా పొలంలో ఎద్దులు వ్యవసాయం చేస్తా ఉంటే ఆ అరకతో పాటు బయటపడినదండి. అది ఏంటిదా అని చూస్తే అది అద్దం అండి. నాకు అప్పుడు ఎరిగినేదండి అది అద్దమని. ఏంటిదా అని చెప్పి తీసి మట్టి కొట్టుకున్నట్టు ఇలా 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 శుభ్రం చేసి చూస్తే అందులో అచ్చం నాకు నాకేనండి మా అయ్య కనిపిస్తాడండి. మా అయ్య చచ్చిపోయి చాలా దినాలైందండి. కానీ మా అయ్యకి నా మీద ఎంతో ప్రేమండి. ఆ ప్రేమతోటి మా అయ్య మళ్ళీ వచ్చినాడు అనుకుని, అయ్యా బాగుంటివా, అయ్యా ఎలాగ తింటున్నావా, అయ్యా అయ్యా మర్చిపోనాను, నువ్వు నా మీద ప్రేమతో వచ్చినావు, కానీ నువ్వు వచ్చినావు సంగతి ఊరోళ్ళు తెలిసినాదనుకో మళ్ళీ నువ్వు దెయ్యమే వచ్చినావు అనుకుని భయపడిపోతారు అయ్యా. అయ్యా పైగా ఎండ సుర్రుమంటుంది, పద పద మన ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి మా అయ్యని నేను ఇంటికి తీసుకుపోయానండి. ఇంటికి తీసుకుపోయి ట్రంకు పెట్టి తీసి ట్రంకు పెట్టిలో పెట్టి పొద్దుగాలనే లెగగానే మా అయ్య ముఖం చూసేటోడినండి. అలాగే పొలం పనికి వెళ్ళినా బజార్కి వెళ్ళినా, అయ్యా నాను పొలం వెళ్తాను వెళ్ళిపుచ్చేస్తాను అని చెప్పేసి వెళ్తానండి. అలానే బజార్కి వెళ్ళినా చెప్పి వెళ్తానండి. సాయంత్రం పూట కూడా పడుకునే ముందు మా అయ్య ముఖమే చూసి పడుకుంటూ ఉండండి. ఇలా కొన్ని రోజులు గడిచేసరికి మా ఆవిడికి నా మీద అనుమానం ఏర్పడినదండి. ఏటిది, మా ఆయన రోజు పొద్దుగాల లెగుతున్నాడు, పొద్దున ప- రాత్రి పడుకునే వరకు ఆ ట్రంకు పెట్టె తీత్తండు, అందులో ఇటు సూతండు పెట్టేత్తండు, సూతండు పెట్టేత్తండు, ఈటా చూద్దాం కనిపెట్టేద్దాం అని చెప్పేసి నాను పొలం వెళ్ళిపోయిన తర్వాత మా ఆవిడ ట్రంకు పెట్టె తీసి ఆ ట్రంకు పెట్టెలో ఉన్న అద్దం తీసి చూసినదండి. దాని ముఖం దాని ముఖాన్ని మాత్రం ఎప్పుడన్నా చూసినా అది అద్దం దానికి తెలియదు. అది ఆ అద్దం తీసి చూసి, ఓలెమ్మో ఓలెమ్మో ఓలెమ్మో, మా ఆయన నా కొంప కొల్లేరు చేసినాడు, ఓ వెంకటలక్ష్మి అక్క, ఓ మల్లమ్మ అత్త, ఓ అప్పల నర్సే, మా ఆయన నా కొంప కొల్లేరు చేసినాడు, దేన్నో తీసుకొచ్చి నాకు ఇంట్లో పెట్టినాడమ్మా, రంగుముండం తెచ్చి పెట్టినాడమ్మా అని చెప్పేసి ఊరు మొత్తం తిరిగి ఊరు మొత్తం కంప చేసేసినాదండి. కంప చేసేసి నాను పొలం వెళ్ళి ఇంటికి వచ్చేసరికి రచ్చ రచ్చ చేసి మా ఇంటి దగ్గర పంచాయతీకి ఏర్పాటు చేసినాదండి. నాకేంటి తెలుసు, నాను పొలం వెళ్ళినాను, ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చేసరికి నా ఇంటి ముందు అందరూ జనం అందరూ పోగాడు ఉన్నారు. ఏటిది నా ఇంటికాడ అందరూ పోగాడు ఉన్నారు, ఊళ్ళో సచినారు ఏటి అని అనుకుంటూ ఇంట్లో పో పోబోతా ఉంటే మా ఇంటి పక్కన ముసలిది ఉంది అప్పల నర్సి. అది పెదరాయుడు సినిమాలో మన పాపరాయుడు లాగా చెయ్యి అడ్డ పెట్టింది. హుక్ ఆగరా మనవడా అన్నదండి. ఏటి ఏటినది ముసలే నన్ను ఆపుతున్నావు అంటే, ఏరా నీకేం బాగుదలు వచ్చినదిరా, నా మనవరాల జీవితం నాశనం చేయడానికి నువ్వు పూనుకున్నావు ఏటిరా, నానేడు చేసినాను, నువ్వు నా మీద పడి ఏడుతున్నావు, ఏటి చేసినావా, ఓలే ఆ అద్దం అది టట్రావే అన్నది. అది తీసుకొచ్చి ఇస్తే, ఏరా ఏటిరా ఇది ఏటి అనేసి అద్దంలో దాని మొహం చూసుకున్నదండి. దాని మొహానికి అది అద్దం చూస్తే తెలియదు ఎప్పుడన్నా, దానికి తెలియదు. అది అద్దంలో దాని మొహం చూసుకొని, ఒరే ఇంట్లో సక్కన సుక్కలాంటి నా మనవరాలను ఇట్టుకొని, ఒరే మనవడా ఏట్రే అది ఇవాళ రేపు వచ్చే ముసలిదాన్ని ఇట్టుకొచ్చి ఇంట్లో పెట్టినావు అన్నదండి. అంతేనండి, మా ఆవిడ ఇంకా మా ఆవిడ అనుమానానికి బాగా బలం బలం ఏర్పడి అది ఇక నాతో కాపురం చేయనని నన్ను ఒగ్గేసి వెళ్ళిపోయినాదండి. నేను వాళ్ళని వీళ్ళని వీళ్ళ వాళ్ళని పెద్ద మనుషులను కల్ కలిస్తే చివరికి అద్దం గురించి తెలిసినోడు ఒకడు చెప్పినాడు, ఒరే అది అద్దం రా, నీ ముఖం అందులో కనబడుద్ది, ఎవరి ముఖం చూస్తే వాళ్ళ ముఖం కనబడుద్ది అని చెప్తే అప్పుడు మా ఆవిడకి నచ్చ చెప్పి నేను కాపురాన్ని తీసుకొచ్చినానండి. ఇలా ఉంటుందండి మాది. Thank you.